ఈరోజు వీడియోలో స్కూల్ అటెండెన్స్ యాప్ లేటెస్ట్ వెర్షన్లో ఇటీవల జరిగినటువంటి సెల్ఫ్ అసెస్మెంట్, మనం ఇదివరకు ఎఫ్ఏ వన్గా పిలువబడేటటువంటి శాంప్ వన్ ఎగ్జామినేషన్కి సంబంధించిన మార్క్స్ ఎంట్రీ ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. ఈరోజు వీడియోలో ఈ సెల్ఫ్ అసెస్మెంట్ మార్క్స్ ఎంట్రీ ఎలా చేయాలనే విషయం గురించి మనం డిస్కస్ చేసుకుందాం. ఇంతకుముందు ఇదే సర్వీస్ మనకి స్టూడెంట్ ఇన్ఫో సైట్లో మనం మార్క్స్ ఎంట్రీ అనేది చేసేవాళ్ళము. కానీ లేటెస్ట్గా వచ్చినటువంటి అప్డేట్స్ ప్రకారము ఇక మార్క్స్ ఎంట్రీ అన్నీ కూడా మనం మన స్కూల్ అటెండెన్స్ యాప్లోనే చేయాల్సి ఉంటుంది. ఈ స్కూల్ అటెండెన్స్ యాప్లో ఈ మార్క్స్ ఎంట్రీ చేయడానికి ముందు అంతకంటే ముందుగా ప్రతి టీచరు కూడా క్లాస్ టీచర్ మ్యాపింగు, నెక్స్ట్ అట్లాగే సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగు, నెక్స్ట్ స్టూడెంట్స్కి సంబంధించినటువంటి Language Mapping, ఈ త్రీ యాక్టివిటీస్ చేసిన తర్వాత మాత్రమే మనం ఈ మార్క్స్ ఎంట్రీ అనే ఆప్షన్ దానికి వెళ్ళాలి. లేకపోతే కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. ముందుగా class teacher mapping, subject teacher mapping, స్టూడెంట్స్కి సంబంధించి Language Mapping ఎలా చేయాలో చూద్దాము. ఆ తర్వాత స్టూడెంట్స్కి సంబంధించినటువంటి మార్క్స్ ఎంట్రీ ఎలా చేయాలనేది మనం ఒకసారి చూద్దాం. ముందుగా స్కూల్ అటెండెన్స్ యాప్ యొక్క లేటెస్ట్ వెర్షన్ని డౌన్లోడ్ చేసుకుని ప్రతి టీచర్ కూడా వారి యొక్క ట్రెజరీ ఐడి అట్లాగే పాస్వర్డు, ఇక్కడ కనబడుతున్నటువంటి క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి యాప్లోకి లాగిన్ అవ్వాలి. ఇంకా స్టూడెంట్స్ మార్క్స్ ఎంట్రీకి సంబంధించి ఇక్కడ మనకి సపరేట్గా ఒక టైల్ ఉంది, స్టూడెంట్స్ మార్క్స్ ఎంట్రీ అని చెప్పేసి. దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ప్రజెంట్ అకాడమిక్ ఇయర్ మనకి ఇక్కడ డిస్ప్లే అవుతుంది, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనకి జరిగింది ఎగ్జామ్ టైప్ శాంప్ వన్ కాబట్టి దాన్ని సెలెక్ట్ చేసుకుంటాము. మీడియం వచ్చేసరికి ఇంగ్లీష్ మీడియం, దాన్ని సెలెక్ట్ చేసుకుంటాము. ఆల్రెడీ మనం క్లాస్ టీచర్గా ఏదైతే మ్యాప్ చేయబడ్డామో ఆ క్లాస్ కనబడుతుంది, దాన్ని సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత ఏ సెక్షన్కి అయితే మనం మ్యాప్ చేయబడ్డామో సెక్షన్ కనబడుతుంది, దాన్ని సెలెక్ట్ చేసుకుని కింద సెలెక్ట్ స్టూడెంట్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది, దాన్ని సెలెక్ట్ చేసుకుంటే ఆ సెక్షన్లో ఉన్నటువంటి టీచర్స్ అందరూ సారీ స్టూడెంట్స్ అందరూ కూడా మనకి డిస్ప్లే అవుతారు. ఇక్కడ స్టార్టింగ్లోనే మనకు కనబడుతుంది సబ్మిట్ అయితే కనుక, అంటే మార్క్స్ అన్నీ కూడా మనం ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే వాళ్ళందరి నేమ్స్ గ్రీన్ కలర్లోను, సబ్మిట్ చేయని వాళ్ళందరికీ కూడా మనకి రెడ్ కలర్లోను కనబడతాయి అన్నమాట. ఇప్పుడు ఒక స్టూడెంట్కి సంబంధించి మార్క్స్ ఎంటర్ చేయడానికి నేమ్ సెలెక్ట్ చేసుకుంటే ప్లీజ్ ట్యాగ్ స్టూడెంట్ లాంగ్వేజెస్ అని చెప్పేసి కనబడుతుంది. ప్లీజ్ ట్యాగ్ స్టూడెంట్ లాంగ్వేజెస్ అంటే స్టూడెంట్స్కి సంబంధించి Language Mapping చేయండి అని చెప్పేసి ఇలా కనబడుతుందంటే దాని అర్థం ఆ క్లాసులో ఉన్నటువంటి ఆ స్టూడెంట్స్కి Language Mapping కంప్లీట్ అవ్వలేదని అర్థం. ఆ స్టూడెంట్స్ అందరి యొక్క Language Mapping కంప్లీట్ చేసి ఆ తర్వాత మాత్రమే మనం మార్క్స్ ఎంట్రీ అనేది చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఒక స్టూడెంట్కి సంబంధించి Language Mapping ఎలా చేయాలో చూద్దాం. మళ్ళీ ఒకసారి బ్యాక్ వచ్చేద్దాం. బ్యాక్ వచ్చేసి ఇక్కడ స్టూడెంట్ Language Mapping అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ స్టూడెంట్ Language Mapping అనే ఆప్షన్ మీద సెలెక్ట్ సెలెక్ట్ చేసుకోగానే సెలెక్ట్ క్లాస్ అని కనబడుతుంది. ఏ క్లాస్లో ఉన్నటువంటి స్టూడెంట్స్కి మనం Language Mapping చేయాలనుకుంటున్నామో ఆ సెక్షన్ సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ అట్లాగే అందరి నేమ్స్ డిస్ప్లే అవుతాయి. స్టూడెంట్ని సెలెక్ట్ చేసుకుంటాము. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చేసేది హై స్కూల్లో ఉన్నటువంటి క్లాస్ కాబట్టి హై స్కూల్లో మనకి Telugu, Hindi, English, maths, P S, N S, social ఇవి ఆ మూడు గ్రూప్ సబ్జెక్టులు, త్రీ లాంగ్వేజెస్ ఉంటాయి. సో కాబట్టి ఇక్కడ సెలెక్ట్ లాంగ్వేజ్ వన్ అని చెప్పేసి కనపడుతుంది. దీనిలో సెలెక్ట్ లాంగ్వేజ్ వన్ అంటే తెలుగు సెలెక్ట్ చేసుకుంటాము. Next please select language one in group B. ఇది కాంపోజిట్ కోర్స్ అంటే సాంస్క్రిట్ ఉన్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎయిటీ మార్క్స్కి ఏమో తెలుగు, ట్వంటీ మార్క్స్కి ఏమో సాంస్క్రిట్ ఉంటుందన్నమాట. కాంపోజిట్ తెలుగు ఉన్న వాళ్ళు ఆ స్కూల్ వాళ్ళు మాత్రమే ఇది సెలెక్ట్ చేసుకోవాలి. ఇది కాంపోజిట్ తెలుగు లేని స్కూల్ అందరూ కూడా not applicable, NA select చేసుకుంటాము. Next please select language two. ఇది కూడా అంటే సెకండ్ లాంగ్వేజ్ తెలుగు ఉన్న వాళ్ళు కొంతమందికి సెకండ్ లాంగ్వేజ్ తెలుగుగా ఉంటుంది, ఇది కాంపోజిట్ తెలుగు అని చెప్పేసి అంటాము. అది ఉన్న వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి అంటే please select law select language one in group two paper two అని చెప్పేసి అంటే సెకండ్ లాంగ్వేజ్ తెలుగు ఉన్న వాళ్ళు అనమాట. ఇక్కడికి వచ్చేసరికి ప్లీజ్ సెలెక్ట్ లాంగ్వేజ్ టూ అంటే second language, second language Hindi ఉంటుంది, హిందీని సెలెక్ట్ చేసుకుంటాము. Next please select language three English select చేసుకుంటాము. Next please select language four, language four ఎవరికి ఉండదు, సో ఇది అందరికీ కూడా not applicable option select చేసుకుంటాము. అట్లాగే ఇక్కడ కూడా select language four paper two ఇది కూడా not applicable. ఆ తర్వాత వచ్చేసరికి సెలెక్ట్ గ్రూప్ సబ్జెక్ట్స్ అని ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ వచ్చేసరికి group subjects maths, physics, physical science, biological science, social studies ఆటోమేటిక్గా సెలెక్ట్ ఆల్ సెలెక్ట్ అవుతుంది. కన్ఫర్మ్ చేయాలి. ఇప్పుడు కింద ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. అప్పుడు సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని చెప్పేసి వస్తుంది. సో ఇప్పుడు ఈ కన్సర్న్ స్టూడెంట్కి సంబంధించి Language Mapping కంప్లీట్ చేసినట్టు అనమాట. ఇలా మన క్లాసులో ఉన్నటువంటి అందరి పిల్లలకి కూడా ముందు Language Mapping కంప్లీట్ చేయాలి. Language Mapping కంప్లీట్ అయితేనే మాత్రమే ఆ తర్వాత మన మార్క్స్ ఎంట్రీ అనేది సాధ్యమవుతుందన్నమాట. సో ఇప్పుడు Language Mapping కంప్లీట్ అయినటువంటి ఒక స్టూడెంట్స్కి మార్క్స్ ఎంట్రీ చూద్దాం. మార్క్స్ ఎంట్రీకి మళ్ళీ మనం బ్యాక్ వచ్చేయాలి. Students marks entry, academic year, S A M P one, medium English, class, section, select students. దాంట్లో ఎవరన్నా ఒక స్టూడెంట్ నేమ్ చూసుకున్న తర్వాత మనకి Language Mapping ఇందాక చేసినటువంటి ఏడు సబ్జెక్టులు కూడా ఇందులో కనబడతాయి. Telugu, Hindi, English, maths, biological science, physical science, social studies. So దీనిలో మనం మార్క్స్ ఎంటర్ చేయడానికి ఏదైనా ఒక సబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకుంటాము. ఎంటర్ చే సెలెక్ట్ చేసుకోగానే ఇలా కనబడుతుంది, అటెండెడ్, not attended అని చెప్పేసి. అంటే కన్సర్న్ స్టూడెంట్ ఆ రోజు ఆ ఎగ్జామ్ కనుక అటెండ్ అయితే మనము అటెండెడ్ సెలెక్ట్ చేసుకుంటాము. లేకపోతే నాట్ అంటే అటెండెడ్ సెలెక్ట్ చేసుకుని సేవ్ చేస్తే ఆటోమేటిక్గా అవన్నీ కూడా జీరో అయిపోతాయి, జీరో మార్క్స్ సబ్మిట్ అవుతాయి అన్నమాట. అటెండెడ్ సెలెక్ట్ చేసుకున్నాము. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి మొత్తం కూడా tools three plus written test twenty marks. ఇప్పుడు వీటి మార్క్స్ మనం ఎంటర్ చేయాలి. Tool one, tool two, tool three అంటే ప్రాజెక్ట్ వర్క్. టూల్ ఫోర్ వచ్చేసరికి మనం కండక్ట్ చేసినటువంటి రిటన్ టెస్ట్ మార్క్స్ ఎంటర్ చేసి కింద ఉన్నటువంటి సేవ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే మార్క్స్ సబ్మిట్ అవుతాయి. సబ్మిట్ అయినటువంటి ప్రతి సబ్జెక్ట్కి మనకి ఇలా బ్లూ కలర్లో డిస్ప్లే అవుతుంది అనమాట. అంటే ఇలా బ్లూ కలర్లో వచ్చిందంటే కన్సర్న్ స్టూడెంట్కి ఆ సబ్జెక్ట్లో మార్క్స్ మనం సబ్మిట్ చేసినట్టు. ఇలా ఇవన్నీ కూడా అన్ని సబ్జెక్టులు కూడా మనం ఎంటర్ చేసి ఫైనల్గా సబ్మిట్ చేస్తే అప్పుడు ఆ స్టూడెంట్కి సంబంధించి SAMP one F A one marks మనం సబ్మిట్ చేసినట్టు లెక్క. అన్ని సబ్జెక్టులకి సంబంధించి మార్క్స్ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తేనే టోటల్గా సబ్మిట్ అవుతుంది, లేకపోతే సబ్మిట్ అవ్వదు. అప్పటి వరకు కూడా మనకి ఎడిట్ ఆప్షన్ అనేది ఎనేబుల్గా ఉంటుంది. సో ఇప్పుడు మనం సెలెక్ట్ చేసుకుని మార్క్స్ మళ్ళీ ఏమైనా ఎడిట్ చేయాలంటే మళ్ళీ మనం ఎడిట్ చేసుకోవచ్చు. ఎడిట్ చేసుకుని మళ్ళీ సేవ్ చేసి సబ్మిట్ చేయొచ్చు. వన్స్ ఈ మార్క్స్ అన్నీ కూడా ఎంటర్ చేసి కింద సబ్మిట్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేస్తే ఆ స్టూడెంట్కి సంబంధించి డేటా మొత్తం కూడా ఫ్రీజ్ అయిపోతుంది. మళ్ళీ ఎడిట్ అనే ఆప్షన్ అనేది ఉండదన్నమాట. కాబట్టి ఎడిట్ చేయాలి అనుకుంటే ఫైనల్ సబ్మిట్ చేయడానికి ముందు వరకు కూడా మనం ఎన్నిసార్లు అయినా ఎడిట్ చేసుకోవచ్చు. వన్స్ ఫైనల్ సబ్మిట్ అయితే మాత్రం తర్వాత మార్క్స్ ఎడిట్ అనేది మనకు ఉండదు. ఒకసారి ఇవన్నీ కూడా ఎంటర్ చేసిన తర్వాత ఫైనల్ సబ్మిట్ చూద్దాం. అలాగే ఇంకొక విషయం ఏంటంటే other than languages Telugu, Hindi, English కాకుండా మిగతా గ్రూప్ సబ్జెక్టులకు సంబంధించి ఈ మార్క్స్ ఎంటర్ చేసేటప్పుడు మనం అటెండెడ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత సెలెక్ట్ రిటన్ లాంగ్వేజ్ అని చెప్పేసి అడుగుతుంది. సెలెక్ట్ రిటన్ లాంగ్వేజ్, ఇప్పుడు అన్నీ కూడా ఇంగ్లీష్ మీడియం కాబట్టి రిటన్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుని మళ్ళీ as usual tool one, tool two, tool three, tool four marks enter చేయాలి. ఇప్పుడు ఈ కన్సర్న్ స్టూడెంట్కి సంబంధించి అన్నీ కూడా బ్లూ కలర్లోకి వచ్చాయి. అంటే అన్ని సబ్జెక్టులు మార్క్స్ ఎంటర్ చేయడం జరిగింది. ఈ ఫైనల్ సబ్మిట్ చేయడానికి ముందు వరకు ఎడిట్ చేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ ఎంటర్ చేసిన తర్వాత ఫైనల్గా సబ్మిట్ చేయడానికి కింద ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే ఇలా వస్తుంది, సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి. అప్పుడు మనం ఏదైతే స్టూడెంట్కి మార్క్స్ ఎంట్రీ మనం సబ్మిట్ చేసామో ఆ కన్సర్న్డ్ స్టూడెంట్ ఎదురుగుంటా ఇలా గ్రీన్ కలర్లో వస్తుంది. దాని అర్థం ఏంటంటే ఆ స్టూడెంట్కి సంబంధించి మార్క్స్ ఎంట్రీ అనేది మనం పూర్తిగా సబ్మిట్ చేసినట్టు. ఇక సబ్మిట్ చేయని వాళ్ళందరూ కూడా ఇలా రెడ్ కలర్లో డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఈ విధంగా మనం స్కూల్ అటెండెన్స్ యాప్ లేటెస్ట్ వెర్షన్లో శాంప్ వన్ మార్క్స్ ఎంట్రీ చేయొచ్చు. అయితే కొంతమంది మార్క్స్ ఎంట్రీ చేసేటప్పుడు కొంతమంది స్టూడెంట్స్ యొక్క నేమ్స్ కనపడట్లేదు అని అంటున్నారు. దానికి కారణం ఏంటంటే లాస్ట్ ఇయర్ మనం యూడైస్ ప్లస్లో స్టూడెంట్ మాడ్యూల్లో డేటా ఎంటర్ చేసేటప్పుడు జనరల్ ప్రొఫైల్లో మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్లో ఇంగ్లీషు తెలుగు అని చెప్పేసి ఉన్నప్పుడు కొంతమంది బై మిస్టేక్ తెలుగు అని మీడియం సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో ఇప్పుడు మనం ఇంగ్లీష్ మీడియం సెలెక్ట్ చేసుకున్నాం. ఇక్కడ చూస్తే మీకు కనపడుతుంది మీడియం ఏంటంటే ఇంగ్లీష్ మీడియం అనమాట. కాబట్టి అప్పుడు అక్కడ ఆ స్టూడెంట్కి తెలుగు మీడియం సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి ఆ కన్సర్న్ స్టూడెంట్ ఇప్పుడు ఇంగ్లీష్ మీడియంలో మనకు కనపడ్డు. దాన్ని మనం ఏం చేయాలంటే profile, general profile, next E P, G P ఇవన్నీ కూడా ఇచ్చిన తర్వాత ప్రజెంట్ జీపీ మాత్రమే మనకి అప్డేట్ అవుతుంది, మిగతా అప్డేట్ అవ్వట్లేదు. మిగతా అప్డేట్ ఆప్షన్ ఎనేబుల్ చేసినప్పుడు అక్కడ మనం ఆ మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ని తెలుగు నుంచి ఇంగ్లీష్ మార్చుకొని అప్డేట్ చేసిన తర్వాత మనకి ఆటోమేటిక్గా మళ్ళీ కన్సర్న్ స్టూడెంట్ నేమ్ మనకి ఇక్కడ వస్తుంది మార్క్స్ ఎంటర్ చేయడానికి. అప్పటి వరకు మనం ఆ స్టూడెంట్కి మార్క్స్ అనేవి ఎంటర్ చేయడం కుదరదు. ఇది స్టూడెంట్స్ సంబంధించినటువంటి మార్క్స్ ఎంట్రీని స్టూడెంట్ సారీ స్కూల్ అటెండెన్స్ యాప్లో మనం నమోదు చేసే విధానం.